Youth Q and A, యువత యొక్క ప్రశ్నలు సమాధానాలు. ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రస్తుతం ఉన్నటువంటి యంగర్ జనరేషన్కి చాలా రకాల ప్రశ్నలు, చాలా రకాల సమస్యలతో ఉన్నారు. అటువంటి వాళ్ళకి bible ముఖాంతరంగా ఒక మంచి ఆన్సర్స్ని తీసుకురావాలనేది, ముఖ్యంగా మీ వ్యక్తిగ యువత యొక్క వ్యక్తిగత జీవితాల్లో వారు ఫ్రూట్ఫుల్గాను యూస్ఫుల్గాను ఉండాలనేది ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం. ముఖ్యంగా ఈ ప్రోగ్రామును మనకి ఇవ్వడానికి మన స్టూడియోలో మనతో పాటు విజయ్ కుమార్ పాస్టర్ గారు ఉన్నారు. పాస్టర్ గారు, ప్రైజ్ లాడండి.
Praise the Lord.
పోయినసారి మీరందరూ విన్నారు, చాలా అద్భుతమైనటువంటి ప్రోగ్రాం మనం చూసాం. Is there a God, దేవుడు ఉన్నాడా అనే ప్రోగ్రామ్ని మనం గమనించాం. చాలా అద్భుతంగా వినడానికి ప్రభు కృప చూపించాడు. ఇప్పుడు మరొక ప్రశ్నను నేను me తరపున యాజ్ వెల్ youth తరపున నేను అడగాలని ఆశపడుతున్నాను. దేవుడు ఉన్నాడని నేను ఎలా తెలుసుకోగలను? దేవుడు ఉన్నాడని నేను ఎలా తెలుసుకోగలను? How can I know God exist? మీ యొక్క సమాధానం పాస్టర్ గారు.
చాలా చక్కని ప్రశ్న అడిగారు బ్రదర్ విజయబాబు గారు. How can I know that God exist? దీన్ని ఇంకొక విధంగా కూడా, can God be known?
Okay,
దేవుడు తెలియబడగలడా? సో నాలెడ్జ్ అబౌట్ god, దేవుని గురించిన జ్ఞానం నేను ఎలా తెలుసుకోగలను అనేటువంటి ప్రశ్న చాలా మంచి ప్రశ్న. దేవుడు అనేటువంటి మాట చాలా పెద్దది అది. So defining God, okay. So దేవుడు నిర్వచించడం అనేది it's a big subject వాస్తవానికి. సో దేవుడు ఈ సమస్త సృష్టిని సృష్టించినటువంటి వాడుగా ఉన్నాడు. మనకు ఆయన సృష్టించిన సృష్టిని అర్థం చేసుకోవటమే చాలా కష్టం.
ఎస్
మనం ఇప్పటి వరకు చంద్రుడి మీద వరకు వెళ్ళగలిగాం. ఆకాశంలో ఉన్నటువంటి మహా నక్షత్రాలు, గ్రహాలు ఇవన్నీ చూసినప్పుడు అంగారకుడి మీద పరిశోధనలు జరుగుతున్నాయి. ఇంకా ఎన్నో ఉన్నాయి కదా, కోటాను కోటి నక్షత్రాలు ఉన్నాయి. సో మన ఊహకు జ్ఞానానికి అందనటువంటి అపరిమితుడైనటువంటి వాడు దేవుడు.
ఎస్
భూమి ఆకాశాలు పట్టజాలనటువంటి వాడు అని bible గ్రంథంలో మనం చూస్తాం. సో ఈ భూమి మరి అలాగే ఈ సమస్త సృష్టి కూడా ఈ మహా విశాలమైనటువంటి విశ్వం, ఇది మన ఊహకు జ్ఞానానికి అందనటువంటిదిగా ఉన్నప్పుడు దానిని తన మహత్తరమైన మాట చేత శూన్యంలోని సృష్టించినటువంటి దేవుణ్ణి తెలుసుకోవటం అనేటువంటిది సాధ్యమయ్యే పనేనా? సో అది అసాధ్యం అని అనటానికైతే లేదు. ఎందుకనంటే మనల్ని దేవుడు ఆయన స్వరూపంలో ఆయన పోలిక చొప్పున చేసుకున్నప్పుడు ఏ తల్లిదండ్రి అయినా సరే పిల్లల కన్న తర్వాత ఆ పిల్లలకి తల్లిదండ్రులు తెలియకుండా ఉండే అవకాశం ఉంటుందా? తల్లిదండ్రులు పరిచయం చేసుకోకుండా ఉంటారా? వారి మధ్య గ్యాప్ మెయింటైన్ అవడానికి అవకాశం ఉంటుందా?
ఉండదు.
ఉండదు.
సో వారి మధ్యలో ఒక బాండ్ ఉంటుంది, ఒక ప్రేమ ఉంటుంది, ఒక బంధం ఉంటుంది. అదేవిధంగా మరి అపోస్తలుడైన పౌలు గారు కూడా అపోస్తలుల గారు పదిహేడు అధ్యాయులు అంటాడు, ఆయన మనలో ఎవరికి కూడా దూరంగా ఉండేవాడు కాదు అనేటువంటి మాట ఉంటుంది.
ఎస్
కాబట్టి దేవుణ్ణి తెలుసుకోనగలమా లేకపోతే దేవుడు తెలియపడగలడా అని అంటే డైరెక్ట్ దీనికి కూడా answer is there a Godకి yes answer ఎట్లాగో దీనికి కూడా yes. Without any doubt and question, any arguments and any discussions మనం నో చెప్పలేం, చెప్పడానికి లేదు. ఎందుకంటే దేవుడు తనను తాను ఆయా రీతులుగా ఆయా విధాలుగా మనకు బయలుపరుచుకున్నాడు. ఎందుకనంటే ఆయన కంటికి కనిపించడు. సో యోహాను సువార్త ఐదో అధ్యాయం ముప్పై ఏడు వచనంలో సాక్షాత్తు యేసు ప్రభువారే అన్నారు, మీలో ఎవరునూ కూడా ఆయన్ని చూడలేదు, దేవుణ్ణి, ఆయన స్వరమైనను వినలేదు. అలాగే ఒకటో తిమోతి ఆరు పదహారులో, ఒకటో యోహాను నాలుగో అధ్యాయం పన్నెండో వచనంలో కూడా మీరు ఏ కాలమందైనను ఆయన్ని చూడలేదు, ఆయన స్వరమైనను వినలేదు అని ఉంది. సో bible అలా చెప్పినప్పుడు నా కంటికి కనిపించని దేవుణ్ణి నేను ఉన్నాడని ఎలా నమ్మాలి? సో దేవుడు ఉన్నాడని నమ్ముతున్నాం, అదే సమయంలో మరి ఆయన గురించిన జ్ఞానం నాకు ఎలా తెలుస్తుంది? నమ్మడానికి మరి ఆధారాలు ఏంటి? ఆయన తనను తాను ఎలా ప్రత్యక్షపరుచుకుంటాడు అనే ప్రశ్న మనం వేసుకున్నప్పుడు దేవుడు మరి గడిచినటువంటి సంవత్సరాలుగా, శతాబ్దాలుగా, down through the centuries God revealed himself through different means and channels.
Yes
ఆయన ఆయా మాధ్యమాల ద్వారా ఆయా రీతులుగా తను తాను బయలుపరుచుకున్నాడు. అదే హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకటి ఒకటిలో ఉంటుంది, పూర్వకాలమందు నానా విధములుగా నానా సమయములలో మన పితరుల ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మాట్లాడాను, తను తాను బయలుపరుచుకున్నాను అని అంటుంది.
ద్వారా
అలాగే యోహాను సువార్త ఒకటి ఒకటిలో కూడా మరి ఆ వాక్యమైనటువంటి దేవుడే శరీరధారిగా మన మధ్యకు వచ్చాడు, తండ్రి రొమ్మున ఉన్న అద్వితీయ కుమారుడే తండ్రిని మనకు బయలుపరిచాడు, ప్రత్యక్షపరిచాడు అనేటువంటి మాటలు ఉంటాయి. సో మనం వెరీ క్విక్గా మనం చూడటానికి దేవుడు తన ప్రజలకు తను తాను బయలుపరుచుకున్నటువంటి ఆయా మార్గాల్ని మనం రెండుగా విభజించవచ్చు. రెండు విధాలుగా విభజించి మాట్లాడుకుంటే, ఒకటి ఆయన ఎలా ప్రత్యక్షపరుచుకున్నాడు టు his people అని అంటే సాధారణ ప్రత్యక్షత. సాధారణ ప్రత్యక్షత అని అంటాం. అంటే ఇది అందరికీ అన్ని సమయాల్లో అన్ని స్థలాల్లో తను తాను ప్రత్యక్షపరుచుకున్నాడు.
ఓకే.
సో అందరికీ అన్ని సమయాల్లో అంటే యేసు ప్రభు ఈ భూమి మీదకి పుట్టడానికి ముందు కాలం, దాని bible భాషలో మనం పాత నిబంధన గ్రంథం అంటాం. యేసు ప్రభు ఈ భూమి మీద పుట్టిన తర్వాత కాలం ఏడి అంటాం, క్రీస్తు శకం అంటాం కదా.
బీసీ
సో ఈ అందరికీ అన్ని కాలాల్లో కూడా ఓటీ అండ్ ఎన్టీ టైమ్స్లో అన్ని స్థలాల్లో దేవుడు ప్రత్యక్షపరుచుకున్నాడు. ఎలాగంటే సాధారణ ప్రత్యక్షత. ఈ సృష్టిని మనం చూసినప్పుడు కీర్తన పంతొమ్మిదవ కీర్తన ఒకటవ వచనంలో ఏముంటుంది? ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి, అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరుస్తున్నది, పగటికి పగలు రాత్రికి రాత్రి బోధ చేస్తా ఉన్నాయి.
ప్రచురపరచ
ఏమని?
God is existing. So the the heavens declare the glory of God. So ఆకాశంలో దేవుని యొక్క మహిమను ప్రచురపరుస్తున్నాయి. మనం ఎ- ఎప్పుడైతే మనం ఈ సృష్టిని చూస్తామో చాలా అద్భుతంగా అనిపిస్తుంది, గొప్పగా అనిపిస్తుంది. దాంట్లో ఒక డిజైన్ ఉంది, దాంట్లో ఒక బ్యూటీ ఉంది, దాంట్లో ఒక శక్తి ఉంది,
Yes. దాంట్లో ఒక సిస్టమాటిక్ వర్క్
యా ఎస్ వర్క్ ఉంది. సో అదంతా యాదృచ్ఛికంగా ఒక బిగ్ బ్యాంగ్ లాగా ఒక విస్ఫోటనం జరగంగా వచ్చేసింది అంటే ఎట్లా నమ్ముతాం?
ఎట్లా ఉంటుంది?
ఇప్పుడు నా చేతికి ఒక వాచ్ ఉంది, టైటాన్ కంపెనీ వాచ్ ఇది. దీంట్లో ఎంతో మరి మైన్యూట్ పార్టికల్స్ ఉన్నాయి లోపల. ఇది ఆపరేట్ అవ్వాలంటే నేను ఎన్ని వందల వేల సంవత్సరాలు టైం ఇస్తాను, ఎన్ని రసాయన చర్యలు జరిగి ఎన్ని బిగ్ బ్యాంగులు జరిగితే ఈ వాచ్ ఇలా బ్యూటిఫుల్గా ఈ డిజైన్లో ఈ విధంగా తయారవుతుంది చెప్పండి. Is it possible అంటే ఎవరైనా ఏమంటారు?
నో.
నో అంటారు అంతే. సో మనం ఆకాశాన్ని చూసినప్పుడు, సృష్టిని చూసినప్పుడు దాని వెనకాల ఖచ్చితంగా దేవుడు ఉన్నాడు, దాన్ని సృష్టించినటువంటి మేకర్ ఉన్నాడు. ఒక వాచ్ని చూసినప్పుడు దాని వెనకాల డిజైనర్ ఉన్నాడు. ఒక బ్యూటిఫుల్ గార్డెన్ చూసినప్పుడు దాని దాని వెనకాల గార్డెనర్ ఉన్నాడు. ఒక బ్యూటిఫుల్ ఆర్కిటెక్చర్ చూసి దాని దాని వెనక ఒక సివిల్ ఇంజనీర్ ఉన్నాడు, ఒక ఆర్కిటెక్ట్ ఉన్నాడు అని చెప్పేసి మనం సాధారణంగా మనం చెప్పొచ్చు. దీన్నే మనం కాజ్ అండ్ ఎఫెక్ట్ అని అంటున్నాం. అలాగే మనస్సాక్షి, రోమీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాల్లో, మరి నాకు దేవుని గురించి నాకు ఎవరో చెప్పలేదు, ఎటువంటి సువార్త నేను వినలేదు, నాకు ఎవరు bible ఇవ్వలేదు, then how can I know about God is existing అని అనొచ్చు. అలాంటి వారికి bible ఇచ్చే సమాధానం ఏంటంటే మనస్సాక్షి. దేవుడు ఆ మనస్సాక్షిలో దేవుడు ఉన్నాడు అనేటువంటి దాన్ని పెట్టాడు. సో మన మనస్సాక్షి నోరును కూడా చాలాసార్లు నొక్కేస్తూ ఉంటాం. అప్పుడు వాతవేగుని మనస్సాక్షి అయిపోతుంది. నువ్వు దేవుడు లేడు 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 అంటే అదేమైపోద్ది చివరికి? ఉన్నాడు ఉన్నాడు అని చెప్పి మనస్సాక్షి కాస్త మొద్దు పారిపోయి వాతవేగుని మనస్సాక్షి అయిపోయి అది కూడా కాముగా ఉండే పరిస్థితి. సో మనస్సాక్షి ద్వారా కూడా దేవుడు మాట్లాడతాడు. అది రోమ రెండు అధ్యాయం పద్నాలుగు వచనం పదిహేను వచనంలో ఉంది. ఆ తర్వాత చరిత్ర ద్వారా దేవుడు చరిత్రలో జోక్యం చేసుకున్నాడు, కలుగ చేసుకున్నాడు. మనకు దానియేలు గ్రంథం చదివితే అర్థమవుతుంది. అలాగే మనకు బిబ్లికల్ ఎవిడెన్సెస్ ఎన్నో ఉన్నాయి. మనకి ఏ మత గ్రంథాల్లో కూడా కనపడనటువంటి ఎక్కువ హిస్టారికల్ ఎవిడెన్సెస్ మనకి bible లో ఉన్నాయి.
Yes.
So God is interfering intervening in the human lifes అనమాట. ఈ యొక్క ప్రజల జీవితాల్లోనూ చరిత్రలోనూ ఆయన జోక్యం చేసుకున్నాడు. సో సృష్టి ద్వారా, మనస్సాక్షి ద్వారా, చరిత్ర ద్వారా దేవుడు నేనున్నాను అని స్పష్టంగా క్రిస్టల్ క్లియర్గా బయలుపరుచుకున్నాడు, ప్రత్యక్షపరుచుకున్నాడు. దీనిని సాధారణ ప్రత్యక్షత అని అంటారు. అసాధారణ ప్రత్యక్షత రెండోది. అసాధారణమైన రీతిలో దేవుడు ఎలా ప్రత్యక్షపరచుకున్నాడు తన తాను అంటే Special revelation అంటారు ఇంగ్లీష్లో.
Special special revelation.
సో యేసు ప్రభు ఈ భూమి మీదకి వచ్చినప్పుడు కంప్లీట్గా రివీల్ చేసేసాడు దేవుని యొక్క దేవుని గురించి.
నేనే మార్గం అన్నాడు, నన్ను చూస్తే దేవుని చూసినట్టు అన్నాడు. సో యేసు ప్రభు కంటే ముందు కాలంలో ఆయన ఎట్లా మాట్లాడాడు అని అంటే కలల ద్వారా మాట్లాడాడు. ఆది కాండం ఇరవై అధ్యాయం మూడు మూడో వచనం ఆరో వచనం చేస్తే యోసేపు కలలైనవి, ఇంకా అనేక మంది కలలు వచ్చినాయి. సో ఆ రోజుల్లో కలలు అనేవి వచ్చి కలల ద్వారా దేవుడు మాట్లాడేవాడు కాబట్టి ఖచ్చితంగా నెరవేరినట్లుగా కూడా మనం నెరవేర్పు కూడా చూస్తాం.
చూస్తాం.
ఆ కలలు నెరవేర్పు ఇప్పటి కలలు కాదు, పగటి కలలు కాదు అవి. So those dreams comes from God. So అవి ఖచ్చితంగా దేవుడు ఆ విధంగా రివీల్ చేసుకునేవాడు కలల ద్వారా. అవి నెరవేర్చబడేవి, వారికి ఒక ప్రూఫ్, ఓకే దేవుడు ఉన్నాడు అంటానికి. అలాగే దర్శనాలు, యెషయా గ్రంథం ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో చూస్తే ఆ విజన్.
విజన్స్,
సో దర్శన రీతిగా దేవుడు వారితో మాట్లాడినట్టు చూస్తాం. సో డ్రీమ్ పడుకున్నప్పుడు వస్తుంది, దర్శనము మనం మెలకువగా ఉన్నప్పుడు వచ్చే దర్శనం అని అంటాం. సో మన డిఫరెన్స్లో కూడా ఇప్పుడు వెళ్ళట్లేదు. తర్వాత ప్రవక్తలు, ప్రాఫెట్స్, దేవుడు తాను ఎన్నుకున్నటువంటి ప్రవక్తల ద్వారా ఆయన తన యొక్క ఉద్దేశాల్ని, తన యొక్క ప్రణా ప్రణాళికల్ని, ప్లాన్స్ అండ్ పర్పసెస్ని ప్రజలకు తెలియజేసేవాడు. ఆ తర్వాత దేవదూతలు, సో ఏంజల్స్ మనకి యేసుప్రభు పుట్టుక సమయంలో కానీ ఇంకా అదర్ టైమ్స్లో కూడా ఆయన చనిపోయి తిరిగి లేచినప్పుడు కానీ దేవదూతలు ఓల్డ్ టెస్ట్మెంట్లో కూడా మనం చూస్తూ ఉంటాం, దేవదూతల యొక్క ప్రస్తావన మనం చూస్తాం.
ఏంజల్స్,
సో దేవదూతలు వాళ్ళ పర్టికులర్ టాస్క్ కోసం దేవుని దగ్గర నుంచి రావడం, ఆ టాస్క్ అయిపోయిన తర్వాత వాళ్ళు మళ్ళీ కనుమరుగైపోవటం, అది ప్రజలు చూశారు, చూసి నమ్మారు.
అవును,
సో ఇవన్నీ కూడా అసాధారణ ప్రత్యక్షతలు. ఆ తర్వాత కన్య మరియ ద్వారా యేసు ప్రభు పుట్టడం, it is also supernatural birth.
But
So దేవుడు ఉనికి కలిగి ఉన్నాడు అని అనటానికి దేవుడు మనకు ఒకటో రెండో కాదు, అనేకమైనటువంటి ఎవిడెన్సెస్ ఇచ్చాడు. ఇవి ఏవి కూడా కాదనలేనటువంటివి. నేను నమ్మను అంటానికి లేదు, హిస్టరీని ఎవరు కూడా కాదంటానికి లేదు.
లేదు.
యేసు ప్రభు historical person.
Yes,
So he is the special revelation God.
యుగ పురుషుడు, శక పురుషుడు,
So దేవుడే సశరీరుడుగా మానవుల మధ్య గుడారం వేసుకొనెను అని ఉంటుంది. ఆ తర్వాత ప్రజెంట్ మన జనరేషన్లో యేసు ప్రభు లేడు, కలలు లేవు, దర్శనాలు ఓల్డ్ టెస్ట్మెంట్లో మనం చూస్తాము, దేవదూతల ఎపీరియన్స్ మనం చూడట్లేదు. మరి ఎట్లాగా? సో మనం యేసు ప్రభు పుట్టిన తర్వాత కాలంలో ఉన్నాం కాబట్టి మనం దేవుణ్ణి నమ్మడానికి ఈ ఓల్డ్ టెస్ట్మెంట్లో ఉన్న ఎవిడెన్సెస్ పనికొస్తాయి. తర్వాత సాక్షాత్తు యేసు ప్రభు ఒక బిగ్గెస్ట్ ఎవిడెన్స్గా ఉన్నాడు, రెవల్యూషన్గా ఉన్నాడు, రెవల్యూషన్ ఆఫ్ god గా ఉన్నాడు. ఇప్పుడు మన కాలంలో the ultimate revelation of God is the Bible.
Bible. Yes, absolutely.
Bible sixty six books. This Bible is written by God. మనుషులు రాసినప్పటికీ కూడా ఇది దైవావేశం చేత, దేవుని యొక్క పరిశుద్ధాత్మ చేత ప్రేరేపించబడిన వారుగా రాశారు. సో దీన్ని కలవడానికి లేదు, తీసేయడానికి లేదు.
తీయడానికి
సమస్తము కూడా దేవుడు మనుషులు ఏం తెలుసుకోవాలనుకున్నారో అంత దేవుడు ఈ bible గ్రంథంలో దోషరహితమైనటువంటి ఈ యొక్క పరిశుద్ధమైన bible గ్రంథంలో దేవుడు రాయించి పెట్టాడు. ఈ bible ఒక అద్భుతం వాస్తవానికి. ఇది మనం మన తర్వాత ఇంకో ప్రశ్నలో మనం దీన్ని చూద్దాం bible గురించి. సో ఈ విధంగా దేవుడు తనను తాను ఇన్ని రకాలుగా ప్రత్యక్షపరచుకున్నాడు.
Okay.
Yes.
Yeah!
Okay. So అద్భుతం భాష, నిజంగా ఎంత చక్కగా చెప్పారు. నిజమే, దేవుడు ఎప్పుడూ కూడా తను తను హైడ్ చేసుకోలేదు. మీరు అన్నట్లుగా ఈవెన్ సాధారణ ప్రత్యక్షత ద్వారా, నార్మల్ రెవల్యూషన్ ద్వారా, స్పెషల్ రెవల్యూషన్ ద్వారా దేవుడు మన తను తను బయలుపరిచాడే తప్ప ఎక్కడా కూడా ఇది లేదు. సో నాకు దేవుడు తెలియదు, వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అనేది కాదు. సో మనం యాజ్ ఎ నేచర్ని చూసినప్పుడే మనకు అర్థమవుతుంది. చాలామంది మన youth లో ఎంతమంది నేచర్ లవర్స్ ఉంటారు. వాళ్ళు ఒక ఫోటో తీసి మంచి ట్రీని మంచి అద్భుతమైన ఫొటోస్ తీస్తారు, అద్భుతంగా ఉంటుంది. కానీ ఆ ఫోటోలోనే ఎంత ఆ ఫోటో తీసిన వ్యక్తిని మనం అప్రిషియేట్ చేస్తాం, కానీ ఆ నేచర్ని పెట్టిన దేవుణ్ణి మాత్రం మనం అప్రిషియేట్ చేయం.
ఆ! రెండోది, దేవుణ్ణి నమ్మ నమ్మే విషయంలో దేవుడు ఉన్నాడని నమ్మటానికి ఈ రోజుల్లో ఎంతోమంది ఇప్పుడు heart surgery heart surgeon cardiologist ఏం చేస్తాడు? ఆహ్, గుండె ఆపరేషన్ చేస్తాడు. హృదయాన్ని మార్చగలడా? చెడిపోయిన హృదయాన్ని మార్చగలడా? కానీ యేసు ప్రభు నమ్మిన వారి సాక్ష్యాలు మనం చూస్తున్నాం.
అవును.
వ్యభిచారులు, నరహంతకులు, త్రాగుబోతులు, ఎంతోమంది భయంకరమైన వారు మారుతున్నారు.
మారుతున్నారు. అవును.
అలా మారుతున్నట్టుగా సాక్ష్యం ఎ- ఎక్కడి నుంచి వస్తుంది మనకి? నేను యేసు ప్రభు నమ్ముకున్నాక, నిజదేవుని తెలుసుకున్నాక, ఇదిగో మునుపు జీవితం ఎలాగుంది, ఇప్పుడు జీవితం ఎలాగుందని చెప్తున్నారు.
అవును. అవును.
So that is the biggest evidence again that God is existence.
అవును, నిజమే. Yes, అవును.
My life is the evidence.
Yes. Even my life. <laughs> Yes.
అట్లాగనమాట.
That's నిజంగా ఆ, మనం అంత అద్భుతమైన మాట అన్నారు ఇందాక మీరు చెప్పినట్లు. దేవుడు ఎంత అద్భుతంగా జీవితాలను, అందుకే గుండె చెదరిన వారిని బాగు చేయవాడు ఆయనే. సో గుండెను బాగు చేసే డాక్టర్స్ ఉండుంటారు, గుండె చెదరి జీవితం చెదరి బ్రతుకు చెదరిన వారిని బాగు చేసేది దేవుడే. లైవ్ టెస్టిమనీస్ మనం చూస్తానే ఉన్నాం.
సో ఇక్కడ మనం క్లారిటీ కూడా తెలుసుకుంటే మంచిది. సో దేవుడు గురించి నా ప్రత్యక్ష దేవుడు నానా విధాలుగా ఇచ్చాడు.
Yes.
Ultimate revelation of God Bible అని చూసాం.
అవును.
అయితే ఈ రోజుల్లో చాలామంది ఏం చేస్తున్నారంటే, దేవుడి పేరు చెప్పుకొని దేవుని నమ్మిన వారే కొంత వేరే విధానంలో దేవుడు నాతో మాట్లాడాడు, దేవుడు నాతో మాట్లాడాడు అని అంటూ ఎక్స్ట్రా బిబ్లికల్ రెవలేషన్స్ ఇస్తున్నారు.
అవును.
సో దాని విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి.
అవును.
సో కొంతమంది పర్సనల్గా దేవుని స్వరం వినలేదని బైబిల్లో అలాగా రాసి ఉన్నప్పటికీ, so God spoke through different ways and means అని చెప్పుకున్నాం, రకరకాల మా అవన్నీ మనం చూసాం.
అవును. అవును.
సో అల్టిమేట్గా దేవుడు యేసుప్రభు, తర్వాత bible ద్వారా దేవుడు మాట్లాడతాడని చెప్పుకున్నాం. అలాగే మనలో పరిశుద్ధాత్ముడు, యేసుప్రభు నమ్మినటువంటి వారిలో పరిశుద్ధాత్ముడు అంత నివాసం చేస్తూ గైడ్ చేస్తూ ఉంటాడు, చక్కగా చక్కగా నడిపింపిస్తూ ఉంటాడు. అయితే కొంతమంది ఏం చేస్తారంటే, దేవుడికి నాకు ఒక ప్రత్యేకమైన సంబంధం, అనుభవం ఉంది, నేను మార్నింగ్ పరలోకం వెళ్ళి బ్రేక్ఫాస్ట్ ఆయనతో చేసి వస్తాను, అలాంటిది నా అనుభవం. అలాగే లంచ్కి నా దగ్గరికి వస్తాడు, ఇద్దరం కలిసి కూర్చొని లంచ్, ఇది అందరికీ తెలియదు, ఇది ఎంతో ఆత్మీయ లోతుల్లోకి వెళ్తే వచ్చే అనుభవం ఇది. ఆయన నేను పిచ్చేపాటి ఇప్పుడు మన ఇద్దరం మాట్లాడుకున్నట్టుగా మాట్లాడుకుంటాం లిటరల్గా, వెర్బల్గా అనేటువంటి వాళ్ళు లేకపోలేదు. సో అలాంటి వాళ్ళ గురించి మనం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకనంటే వాళ్ళు ఏదైనా చెప్తారు, దేవుడు నాతోటి నేను పలానా టైంలో వచ్చేస్తానని చెప్పాడు అంటారు.
ఉమ్, అవును.
అలా ఆల్రెడీ జరిగిన సందర్భాలు ఉన్నాయి.
టూ థౌజండ్ ట్వెల్వ్ కూడా అలాంటిదే ఒకటే యుగాంతం అన్నారు అట్లా.
కరెక్ట్. ఎవరైనా అలా ఏదైనా చెప్తే bible దాన్ని సమర్థించాలి.
bible నా కల అయిందని చెప్పినా, దేవుడు నాతో మాట్లాడాడని చెప్పినా, bible దాన్ని సమర్థిస్తుందా లేదా అనేది నిర్ధారణ చేసుకోవాలి.
Exactly.
So this is my personal experience, ఇది నా పర్సనల్ ఒపీనియన్ అని చెప్పేసి వేరే వాళ్ళ మీద వేసి రుద్దటానికి లేదు అది.
లేదు.
So Bible is the ultimate revelation that God is existing అంటానికి. అలాగే ఇంకా మనం ఇంతకుముందు చాలా చూసాం కదా ఇవన్నీ కూడా. సో ఫైనల్గా ఏంటంటే దేవుణ్ణి నమ్మటానికి ఉన్నాడని కానీ, ఓకే, ఆ ఉన్న దేవుడు నిజమైన దేవుడు నమ్మటానికి పాత నిబంధనల కాలంలో ఉన్నటువంటి వారికంటే కూడా ఈ కాలం ప్రజెంట్ అల్ట్రా మోడర్న్ డేస్ నివసిస్తున్న మనకు ఎక్కువ అవకాశాలు ఉన్నాయి దేవుని నమ్మటానికి, అంగీకరించడానికి. ఓకే, ఎందుకంటే మనకి ఈ గడిచిపోయిన అనుభవాలన్నీ ఇప్పుడు మనకున్నాయి, ఒక హిస్టరీగా ఉన్నాయి. సో పాత నిబంధన చరిత్ర మన మనకుంది కళ్ళ ముందు.
ఎగ్జాక్ట్.
అబ్రహాము దేవుణ్ణి నమ్మాను, అది అతని నీతికి ఎంచబడింది. ఆయనకి లేని ఎవిడెన్స్ మనకున్నాయి.
అవును.
తోమా నేను చూసి నమ్ముతాను అన్నాడు, చూడక నమ్మిన వారు ధన్యులు అన్నాడు దేవుడు. ఎవరు చూడక నమ్మారు? పాత నిబంధన కాలంలో చూడలేదు వాళ్ళు, దేవుణ్ణి చూడలే. మన దేవుణ్ణి చూసిన తరంలో మనం ఉన్నాం. యేసు ప్రభు సాక్షాత్తు శరీరుడికి ప్రత్యక్షమైన తర్వాత తరంలో మనం ఉన్నాం.
ఉన్నాం.
సో మనం we have seen all those things అనమాట. అవన్నీ మన కళ్ళ ముందు సాక్ష్యాలుగా, దృష్టాంతాలుగా సాక్షాత్కరిస్తూ ఉంటే మనకి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి దేవుణ్ణి ఈజీగా త్వరగా నమ్మడానికి.
నమ్మడానికి. అవును.
సో ఓల్డ్ టెస్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి కష్టం. వర్షం అనేది లేనప్పుడు వర్షం పడుతుందని దేవుడు చెప్తే నమ్మాడు నోవాహు. వాళ్ళకి ఎవిడెన్సెస్ లేవు, మనకున్నాయి. సో ఇన్నున్నా కానీ నమ్మలేదంటే we have to think about ourselves. Yeah.
Yeah! చాలా thank you pastor గారు. చాలా అద్భుతమైన విషయాలు మీరు చెప్పారు. సో అల్టిమేట్గా మనకు bible అనేదే మెయిన్గా ప్రామాణికమైంది, అదే మెయిన్. అందుకే అంటుంటారు గూగుల్లో లేని ఆన్సర్లు బైబిల్లో ఉన్నాయి అంటారు. So Bible is ultimate. So కాబట్టి దేవుని యొక్క గు- దేవుని గురించి తెలుసుకోవాలన్నా, ఇంకా ఆయన గురించి లోతుల్లోనికి ఎదగాలన్నా, లేదంటే ఇంకా మనం ఆయన గురించి రీసెర్చ్ చేసి డిస్కవర్ చేయాలంటే ఒక్క బైబిల్లో ఉన్న థర్టీ సిక్స్టీ సిక్స్ బుక్స్లో ఎవరో అన్నారు అరవై ఆరు పుస్తకాల్లో క్రీస్తు ఉన్నాడు. సిక్స్టీ సిక్స్ బుక్స్లో క్రీస్తు యొక్క ప్రజెన్స్ అనేది కనిపిస్తుంది. సో అల్టిమేట్లీ అదే మనకి biggest evidence, biggest evidence. Thank you pastor గారు. విన్నారు కదా వ్యూవర్స్, చాలా అద్భుతమైనటువంటి విషయాలు మనం వినగలిగాం ఈరోజు. ఆ, దేవుణ్ణి మనం ఎలా తెలుసుకోగలుగుతాం నిజంగా తెలుసుకోవడానికి? ఎస్, మనకి మన చాలా ఎవిడెన్సెస్ మనకి త్రూ పాస్టర్ గారి ద్వారా, త్రూ bible ముఖాంతరంగా మనం తెలుసుకోవడానికి ప్రభు కృప చూపించాడు. ఇందుని బట్టి దేవునికి మహిమ. మీకు ఏదైనా ప్రశ్నలు, ఏదన్నా ఇంకా ఇంకా ఏదన్నా మీకేదైనా పర్సనల్ డౌట్స్ ఉన్నా, లేదు మీకు ఏదైనా ప్రేయర్ రిక్వెస్ట్లు ఉంటే దయచేసి మాకు తెలియపరచండి. మీ గురించి ప్రార్థన చేయడానికి మా FEBA India ప్రార్థనా బృందం ఎప్పుడూ కూడా సిద్ధంగా ఉంటుంది. Thank you. Stay tune for next program.